BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో ఉన్న జేడీ కార్యాలయం ముందు జిల్లా అధ్యక్షుడు కనికే లక్ష్మణ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి కామర్తి రాజు, జిల్లా ఉపాధ్యక్షుడు భరణి కాలప్ప మాట్లాడుతూ వ్యవసాయం తర్వాత చేనేత ప్రధానమైన వృత్తి అని చెబుతున్న పాలకులు బడ్జెట్లో చేనేతలకు నిధులు లేకుండా చేయడం అన్యాయమని అన్నారు. తక్షణం చేనేత కార్మికుల సమస్యలపై రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం అమలు జరిపిన సంక్షేమ పథకాలన్నింటినీ అమలు జరుపుతాయని చెప్పిన కూటమి ప్రభుత్వం చేనేత నేస్తం పథకం అమలు జరగకుండా రద్దు చేయడం అన్యాయమని అన్నారు. జాతీయ చేనేత దినోత్సవం రోజున రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు చేస్తామని, జీఎస్టీ రద్దు లేదా రియంబర్స్మెంట్ చేస్తామని ప్రకటించినా ఇప్పటికీ అమలు జరపకుండా చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి ఈ కింది చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం చేనేతలకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని, చేనేతలపై జీఎస్టీ పూర్తిగా రద్దు చేయాలని లేదా రియంబర్స్మెంట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును వెంటనే జీవో విడుదల చేయాలని, సహకార సంఘాలకు చెల్లించాల్సిన యూరిన్ సబ్సిడీ, పావలా వడ్డీ రిబేట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేసింది. చేనేత మహిళలకు ప్రసూతి సమయంలో ఆర్థిక సహాయం చేయాలని, చేనేతకు కేటాయించిన పదకొండు రకాల రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరపాలని, చేనేత కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జిల్లా చేనేత జౌళి శాఖ అధికారులకు మెమరాండం ఇవ్వడం జరిగిందని, ఈ ధర్నా కార్యక్రమంలో చేతి వృత్తిదారుల సంఘం జిల్లా కన్వీనర్ సి గురుశేఖర్, పెద్ద Kumaraswamy, P Veeranna, Giddaiah, Gangadhar, Buddanna, Lakshmanna, A Krishna, K Lakshmanna, S Thimmappa.